వర్షపు నీటిని ఒడిసి పట్టడానికి, వరద నీటిని సమగ్రంగా నిర్వహించేందుకు GHMC నగరంలోని వివిధ ప్రాంతాల్లో ఇంకుడు గుంతలను నిర్మించింది. కానీ వాటి నిర్వహణ పట్ల నిర్లక్ష్యం వహిస్తోంది. GHMC నిర్వహణలోని ఇంకుడు గుంతలు చెత్త చెదారంతో నిండిపోయాయి. నగరంలోని పలు ప్రాంతాల్లో ఇంకుడు గుంతల పరిస్థితి ఇలానే ఉంది.
ఇంకుడు గుంతలు భూగర్భ జలాలను పెంచడానికి, సమగ్ర నీటి నిర్వహణకు ఉత్తమమైనవి. మనుషులు విచ్చలవిడిగా నీటిని వాడటంతో భూగర్భ జలాలు అడుగంటిపోయాయి. వేసవికాలం వచ్చిందంటే చాలు తీవ్రమైన నీటి కొరత ఎదురవుతోంది. గడిచిన వేసవిలో బెంగళూరు, ఢిల్లీ, హైదరాబాద్ వంటి నగరాలు నీటి కొరతను ఎదుర్కొన్నాయి. అయితే ఈ నీటి సమస్యను అధిగమించేందుకు వరద నీటి సమగ్ర నిర్వహణ కోసం ప్రతి ఒక్కరూ తమ తమ ఇళ్ల ముందు ఇంకుడు గుంతలు నిర్మించుకోవాలని GHMC అవగాహన కార్యక్రమాలు చేస్తోంది. GHMC ఆధ్వర్యంలో పలు ప్రాంతాల్లో ఇంకుడు గుంతలను నిర్మించింది. నిర్మాణం వరకు బాగానే ఉన్నప్పటికీ ఇంకుడు గుంతల నిర్వహణ పట్ల GHMC నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోంది. ఇంకుడు గుంతలు చెత్తా చెదారంతో నిండిపోయాయి. వర్షాకాలం వరదల ద్వారా వచ్చిన నీరంతా ఇంకుడు గుంతల్లోకి చేరాలి అంటే వాటిలో ఎప్పటికప్పుడు మట్టిని తీస్తూ కంకరతో నింపాల్సి ఉంటుంది. వరద నీరు అంతా అందులోకి సాఫీగా వెళ్లేలా చూడాలి. కానీ GHMC ఈ దిశగా ఎలాంటి పనులు చేయటం లేదు. ఏదో నిర్మించామా వదిలేశామా అన్న మాదిరిగా వ్యవహరిస్తోంది. ఇటీవల జలమండలి ఇంకుడు గుంతలపై కీలక నిర్ణయం తీసుకుంది. జలమండలి నుంచి ట్యాంకర్లు బుక్ చేసుకునే వారి ఇంటి ముందు ఖచ్చితంగా ఇంకుడు గుంత ఉండాల్సిందే. ఇంకుడు గుంత ఉంటేనే ట్యాంకర్లు ఇచ్చే విధంగా కొత్త నిబంధన తీసుకురానుంది. దీనికోసం సాఫ్ట్వేర్లో కొన్ని మార్పులు చేయనున్నారు. దీని ద్వారా క్యాన్ నెంబర్ను ఉపయోగించి ట్యాంకర్ బుక్ చేసిన వినియోగదారుడి ఇంటి ముందు ఇంకుడు గుంత ఉందో లేదో ట్రాక్ చేస్తారు. లేని పక్షంలో అతనికి నీటి ట్యాంకర్ను ఇవ్వరు. అయితే ఈ నిర్ణయం హర్షించదగింది అయినప్పటికీ ఇంకుడు గుంతల పట్ల GHMC నిర్లక్ష్య ధోరణి ఏంటి అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. వర్షాకాలంలో హెచ్ఎండిఏ పరిధిలో మొత్తం పదిహేను టీఎంసీల వర్షం కురుస్తుంది. అయితే అందులో పది శాతం నీరైనా భూమిలోకి ఇంకితే భూగర్భ జలాలకు ఎలాంటి కొదవ ఉండదు. అయితే వర్షం కురిసినప్పుడల్లా వరద నీరు ఎటూ వెళ్లే దారిలేక రోడ్లపై చేరి గంటల తరబడి నిలిచిపోతోంది. కాంక్రీట్ రోడ్లపై నీరు భూమిలోకి ఇంకదు. దీంతో వరద నీరంతా వృధా అవుతోంది. అదే నీటిని ఇంకుడు గుంతలు నిర్మించి సమగ్రంగా నిర్వహించగలిగితే భూగర్భ జలాలను పెంచుకోవచ్చు. దీని ద్వారా భవిష్యత్ తరాలకు ఎటువంటి నీటి కొరత లేకుండా చూడొచ్చు. మొత్తం మీద ప్రతి ఒక్కరూ ఇంకుడు గుంతలు నిర్మించుకోవాలి అని చెబుతున్న GHMC మాత్రం ఆ నియమాన్ని పాటించటం లేదు. GHMC నిర్లక్ష్య వైఖరి పట్ల పలువురు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు మేలుకొని GHMC నిర్వహణలో ఉన్న గుడి గుంతలను బాగు చేయాలనే డిమాండ్స్ కూడా వినిపిస్తున్నాయి.
భూమి మీద సమస్త జీవకోటికి జీవనాధారం నీరు. అట అటువంటి నీటిని మానవుడు విచ్చలవిడిగా వాడడంతో భూగర్భ జలాలు గణనీయంగా తగ్గిపోయాయి. వేసవికాలం వచ్చిందంటే చాలు తీవ్రమైన నీటి కొరత ఏర్పడుతుంది. అయితే గత వేసవిలో బెంగళూరు, ఢిల్లీ, హైదరాబాద్ వంటి నగరాలు ఎంతటి నీటి కొరతను ఎదుర్కొన్నాయో మనమంతా చూసాము. అయితే ఈ నీటి సమస్యను తగ్గించడానికి, భూగర్భ జలాలను పెంచడానికి ఉత్తమమైన మార్గం ఇంకుడు గుంతలు. ప్రతి ఇంటి ముందు కూడా ఇంకుడు గుంతను తీసుకొని వర్షపు నీరు, వ్యర్థ జలాలు అందులోకి వెళ్లే విధంగా చూస్తే భూగర్భ జలాలు పెరిగే అవకాశం ఉంది. అయితే ఈ దిశగా ప్రభుత్వాలు కూడా కొన్ని అవగాహన కార్యక్రమాలు చేపట్టాయి. జిహెచ్ఎంసీ ఆధ్వర్యంలో నగర వ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో ఇంకుడు గుంతలు నిర్మించాయి. కానీ వీటి నిర్వహణ పట్ల జిహెచ్ఎంసీ నిర్లక్ష్య ధోరణి కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ప్రతిసారి నీటిని పొదుపుగా వాడండి, ప్రతి ఒక్కరూ ఇండ్ల ముందు ఇంకుడు గుంతలు నిర్మించుకోండి అని చెప్తున్న అధికారులు తమ నిర్వహణలో ఉన్న ఇంకుడు గుంతలను మాత్రం పట్టించుకోవడం లేదు. ఇంకుడు గుంతలపై జలమండలి కూడా కీలక నిర్ణయం తీసుకుంది. జలమండలి నుండి ఎవరైతే ట్యాంకర్లను బుక్ చేసుకుంటారో వారి ఇంటి ముందు ఇంకుడు గుంతలు ఉంటేనే ట్యాంకర్ ఇచ్చే విధంగా కొత్త నిబంధన తీసుకొస్తుంది. వినియోగదారుల క్యాన్ నెంబర్ని బట్టి ఇంటి ముందు ఇంకుడు గుంత ఉందో లేదో ట్రాక్ చేస్తారు. ఇంకుడు గుంత ఉంటేనే ట్యాంకర్ ఇస్తారు. దీనికోసం సాఫ్ట్వేర్లో కూడా మార్పులు చేస్తుంది. అయితే ప్రతి ఏడు హెచ్ఎండిఏ పరిధిలో మొత్తం పదిహేను టీఎంసీల వరకు వర్షం కురుస్తుంది. ఈ వర్షం ఐదు శాతం కూడా భూమిలోకి ఇంకడం లేదని ఓ అధ్యయనంలో తేలింది. మొత్తం కురిసిన వర్షంలో పది శాతం నీరు భూమిలోకి ఇంకినా కూడా భూగర్భ జలాలకు ఎలాంటి లోటు ఉండదు. కానీ అలా జరగట్లేదు. వర్షం పడినప్పుడు రోడ్లపైకి చాలా వరద నీరు వచ్చి చేరుతుంది. రోడ్లపైన ఇంకే పరిస్థితి ఉండదు. కాబట్టి ఇంకుడు గుంతలు నిర్మించుకుంటే వరద ద్వారా వచ్చిన నీరంతా వాటిలో చేరి భూగర్భ జలాలు పెరిగే అవకాశం ఉంది. ప్రజలకు చెప్పడమే కాకుండా తన నిర్వహణలో ఉన్న ఇంకుడు గుంతలను కూడా జిహెచ్ఎంసీ సక్రమంగా నిర్వహించాలి. అలా చేయకపోతే ప్రజలకు చెప్పే స్థానంలో ఉన్న అధికారులు వారి మాటలను వారే ఆచరించని వారవుతారు. అయితే ఒకసారి మహాత్మా గాంధీ దగ్గరికి ఒక మహిళ ఒక చిన్న బాబుని తీసుకొచ్చి, మా బాబుకి మీరంటే చాలా ఇష్టం, మీరు ఏం చెప్పినా వింటారు, వారికి బెల్లం తినే అలవాటు ఉంది, మానేయమని మేము ఎంత చెప్పినా వినడం లేదు, మీరు చెప్తే వింటారు, మానేయమని చెప్పండి అని చెప్పిందంట. అయితే దానికి మహాత్మా గాంధీ ఆ మహిళను ఒక ఒక నెల రోజుల తర్వాత తీసుకురండి అని చెప్పారట. దానికి అయితే ఆ మహిళ నెల రోజుల తర్వాత ఆ బాబుని తీసుకొచ్చి మళ్ళీ మహాత్మా గాంధీతో ఇప్పటికైనా బెల్లం మానేయమని చెప్పండి అని అంటే ఆ బాబుకి ఆ మహాత్మా గాంధీ బెల్లం తినొద్దు అని చెప్పారట. దానికి ఆ బాబు సరే అన్నారట. అయితే ఆ మహిళ మహాత్మా గాంధీని అడిగిందట, ఈ విషయం మీరు ఒక్క నెల ముందే మా బాబుకు చెప్తే మానేసేవారు కదా అంటే, అప్పుడు నాకు కూడా బెల్లం తినే అలవాటు ఉంది, అది నేను ఆచరిస్తూ మీకు చెప్పలేను కాబట్టి నేను మానేసిన తర్వాత మీకు చెప్తున్నాను అన్నాడట. కాబట్టి చెప్పే స్థానంలో ఉన్నవారు సక్రమంగా తమ బాధ్యతను నిర్వహించి ఎదుటి వారికి చెప్తే వారు ఆచరిస్తారు. ఇప్పటికైనా GHMC అధికారులు తమ నిర్వహణలో ఉన్న ఇంకుడు గుంతలను సక్రమంగా నిర్వహిస్తూ ప్రజల్లో అవగాహన కల్పిస్తే వారు కూడా ఆ దిశగా అడుగులు వేసే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఇంకుడు గుంతలను నిర్మించుకుంటే భూగర్భ జలాలు పెరుగుతాయి, భవిష్యత్ తరాలకు ఎటువంటి నీటి కష్టాలు కూడా ఉండవు. కాబట్టి ప్రతి ఒక్కరం ఇంకుడు గుంతలను నిర్మించుకుందాం, భూగర్భ జలాలను పెంచుదాం. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో రజిత, hmtv హైదరాబాద్.